ఈ లక్షల మందిలో నిన్నెందుకు ఎంచుకోవాలనేది నాకు డౌట్.
నేను ఒక సెలబ్రిటీని అవుదాం అనుకుంటున్నా.
All the best.
Hi, hello, నమస్తే, welcome to our channel. అయితే మనం ఈరోజు ఒక మంచి గెస్ట్ని పట్టుకొని వచ్చినాం. అతను ఎవరో కాదు, మన చీరాల నుంచి వచ్చిండు Vikas, singer and former. Bigg Boss అగ్ని పరీక్ష వరకు వెళ్ళి రిజెక్ట్ అయిపోయిండు. సో అతని లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అసలు అగ్ని పరీక్ష వరకు ఎందుకు వెళ్ళి రిజెక్ట్ అయిండు, అన్ని విషయాలు అడిగి అతన్ని అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, ఫస్ట్ పరిచయం చేసుకుందాం, తర్వాత మంచిగా మాట్లాడుకుందాం. నమస్తే బ్రో, బాగున్నారా?
నమస్తే బ్రో. ఫైన్,
ఎట్లా ఉంది లైఫ్?
బాగుంది బ్రో.
ఒక్కసారి నిన్ను మా వ్యూవర్స్కి పరిచయం చేసుకో, తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ అండి, నా పేరు వికాస్, చీరాల మాది, బాపట్ల జిల్లా. నేను సింగర్ని అండ్ ఫార్మర్ని.
Farmer and singer.
రెండు.
సరే, ఒక మంచి పాటతో సురువు చేసుకుందాం.
నేనే రాసి పాడిన పాట ఉందన్న, అది పాడతాను.
ఓకే
మబ్బు కమ్మి దాగుందా అందమైన చందమామ, అందరాని కొమ్మే నీవమ్మ, ఓ ముద్దుల గుమ్మ, అందరాని కొమ్మే నీవమ్మ. నిండి ఉన్న ఆశలన్నీ నిన్ను చేరేదారేదమ్మా, రాగాలన్నీ భావాలేనమ్మా, భావాలన్నీ బంధాలేనమ్మా. మబ్బు కమ్మి దాగుందా అందమైన చందమామ, అందరాని కొమ్మే నీవమ్మా, ఓ ముద్దుల గుమ్మ, అందరాని కొమ్మే నీవమ్మా. ప్రేమ మాయజాలం కాంతి లేని శోకం, నిండి ఉన్న ఆకాశం నాకై చేసే గాయం, ప్రేమ మాయజాలం.
ఓకే, సూపర్. అసలు బాగా పాడుతున్నారు సాంగ్స్ కూడా. మరి మీరు ఈ సింగర్ అయ్యుండి, ఒక ఫార్మర్ అయ్యుండి, మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకున్నారు అసలు?
అంటే నాకు కాలేజ్ టైం దగ్గర నుంచి అన్న సీజన్ 1 కాడి నుంచి ఇప్పటి వరకు మొత్తం చూసిన. నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా పిచ్చి అనమాట. నాకు మెయిన్ ఏంటంటే గేమ్స్ అంటే అమితమైన ఇష్టం. నేను ఎలాగైనా సరే ఆ బిగ్ బాస్ హౌస్కి నేను వెళ్ళాలి, వాళ్ళు ఆడే టాస్క్లు అవన్నీ చూస్తూ ఉంటాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. అరే నేను ఇదైతే నేను మంచిగా ఆడతా కదా, ఇదైతే నేనైతే చాలా బాగా చేస్తాను కదా అనిపిస్తుంది అనమాట. కానీ మనమెంత ఒక నార్మల్ చీరాల్లో ఒక పక్కన ప్రసాదనగరం అనే గ్రామం ఉన్నాం, మనం అంత దూరం వెళ్ళగలమా, మనకు అంత టాలెంట్ ఉందా అన్న ఫీలింగ్లో ఉండేవాడిని. కానీ నాకు ఒకటి ఆశ ఉండేది, ఎందుకంటే నాకు టాలెంట్ గొంతు, సింగింగ్.
అవును,
ఈ సింగింగ్తో నేను సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ అయిన తర్వాత నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి. అంటే అది సెలబ్రిటీల వరకే కదా ఎలిజిబుల్ ఆ టైంలో, ఇప్పుడు కామన్ మ్యాన్ కూడా ఇచ్చారు అనేసి ఆ ఎయిమ్తో ఉండేవాడిని అన్న. ఎట్లయినా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అన్న ఎయిమ్తోనే ఉన్నా.
అదే ఇక నేను తర్వాత బిగ్ బాస్ 6 దానికి కామన్ మ్యాన్ అవకాశం ఇచ్చారు. అప్పుడు పొలం పని చేస్తా, సాంగ్స్ పాడతా, చిన్న వీడియో ఫోన్లో రికార్డ్ చేసి అది అప్పుడు అప్లోడ్ చేద్దాం అనుకున్న అవకాశం లేకుండా పోయింది. అప్లోడే అవ్వలేదు. తర్వాత మొన్న BB9కి అప్లోడ్ చేశా, సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ జూమ్ కాల్ అటెండ్ అవ్వమన్నారు, మీరు మీ వీడియో నచ్చింది జూమ్ కాల్కి అటెండ్ అవ్వమన్నారు. ఓ 30-40 మినిట్స్ ఆ జూమ్ కాల్. అది అయిపోయిన తర్వాత ఓ 2-3 డేస్కి హైదరాబాద్ రమ్మన్నారు గ్రూప్ డిస్కషన్కి. గ్రూప్ డిస్కషన్లో కూడా సెట్. గ్రూప్ డిస్కషన్ అయిపోయిన తర్వాత అగ్నిపరీక్ష షోలోకి రండి అని చెప్పారు. అట్లా step by step, step by step వచ్చి అగ్నిపరీక్ష షో దాకా వెళ్ళినా అన్న.
సెలబ్రిటీ అవుదాం అనుకుంటున్నా అని చెప్పేసి గట్టిగా అరిచిరు కదా బ్రో మీరు.
అన్న అక్కడ ఏంటంటే కన్వర్జేషను, నవదీప్ గారు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బిగ్ బాస్ హౌస్కి నువ్వెందుకు వెళ్ళాలనుకుంటున్నావు అన్నారు ఫస్ట్ నన్ను క్వశ్చన్.
అవును.
నేనేమన్నా అంటే నేను ఫిజికల్లీ స్ట్రాంగ్, మెంటలీ స్ట్రాంగ్, నేను ఏ గేమ్ అయినా ఆడగలను, నేను వెళ్తాను హౌస్లోకి. నేనేంటంటే ఓ సెలబ్రిటీ హోదాలో నాకంటూ ఒక ఫేమ్ సంపాదించుకోవాలి, నా ఫ్యామిలీని ఒక ఉన్నత స్థాయిలోకి నేను తీసుకెళ్ళాలి, నాకు వచ్చిన గొప్ప అవకాశం ఇది. నేను ఎక్కడో చీరాలలో అటు పక్కన మారుమూల గ్రామంలో ప్రసాదనగరం అనే ఊర్లో నుంచి వచ్చాను. నాకు ఎంత పెద్ద ప్లాట్ఫామ్ వచ్చింది, దీన్ని ఎట్టయినా సరే నేను యూటిలైజ్ చేసుకొని నాకంటూ ఫేమ్ సంపాదించుకోవాలి, నేను సెలబ్రిటీ అవ్వాలి, నేను మనీ సంపాదించాలి, నాకంటూ గుర్తింపు తెచ్చుకోవాలి అన్నాను అన్న. నెక్స్ట్ మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ అంటే జరుగుతుంది కన్వర్జేషన్, 30 మినిట్స్ దాకా జరిగింది మాకు స్టేజ్ మీద.
ఓకే.
అప్పుడేమన్నారంటే ఇన్ని లక్షల మందిలో నిన్ను మేమెందుకు సెలెక్ట్ చేయాలన్నారు అన్న. దానికి నేను ఆన్సర్ ఏం చెప్పానంటే, నేను ఫిజికలీ స్ట్రాంగ్, మెంటలీ స్ట్రాంగ్, నేను ఏ టాస్క్ ఇచ్చినా ఆడగలను, ఏ గేమ్ ఇచ్చినా ఆడగలను, నేను బయట చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, నేను ఫిజికల్లీ మెంటలీ స్ట్రాంగ్, నేను వెళ్తే నా పర్ఫార్మెన్స్ 100% ఇస్తాను అన్నట్టు చెప్పాను అన్న. అదేం చేశారంటే ప్రోమోలో ఇది ఇక్కడ అది అక్కడ యాడ్ చేసి పెట్టారు.
ఓహో ఓహో,
అందువల్ల నవదీప్ అన్న అడిగిన క్వశ్చన్కి నేను చెప్పిన ఆన్సర్ కన్వర్జేషన్ కొంచెం అట్లా అయింది అనమాట.
సింక్ అవ్వాలి. అవును. ఓకే, ఇప్పుడు నువ్వు సింగర్ అని చెప్పడంలో ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఫార్మర్ అని చెప్తే సింపతితో పంపిస్తారనుకున్నావు?
సింపతి అని కాదన్న, నేను చేసే వర్క్ అదే. నేను చిన్నప్పటి నుంచి, నేను పుట్టక ముందు నుంచి మా నాన్న ఫార్మింగ్ పనే. మాకు ఓను ల్యాండ్ అంటే ఏం లేదన్న, వేరే వాళ్ళ దగ్గర నుంచి లీజు తీసుకొని నాన్న చిన్నప్పటి నుంచి అదే వృత్తి. ఇంకా కొంత స్థలం తీసుకొని అది కౌలుకులాగా ఇస్తా, వాళ్ళకి రెంట్ ఇస్తా, మా జీవనాధారం ఇక అట్లా అట్లా సాగిపోయింది అనమాట. ఇక నేను చిన్నప్పటి నుంచి నాకు కానీ మా ఇంట్లో కానీ అందరం మేము ఫార్మర్లే. కాకపోతే మా ఇంట్లో నేను ఒక్కనే చదువుకున్నా, మా తమ్ముడు ఇంటర్ వరకు చదువుకొని డిస్కంటిన్యూ, వాడు చదవలేదు. అక్కకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అట్లా చదువుతుంది, పెళ్లి చేసేసారు. ఇంకా నేను నాన్నతో పాటు ఇక పొలం పని చేసుకుంటా చదువుకున్నా అన్న.
అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? అమ్మ కానీ నాన్న కానీ?
నేను, తమ్ముడు, అమ్మ, నాన్న.
No sisters?
అక్క ఉంది.
ఓహో! ఓకే.
అక్క మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
అక్క మ్యారేజ్ అయిపోయింది. మాతో పాటు మా అక్క కొడుకుని మేమే పెంచుకుంటామన్న, వాడు మాతో ఉంటాడు అన్న.
ఇప్పుడు మీరు బిగ్ బాస్కి వెళ్తా అనుకున్నప్పుడు ఇంట్లో అయితే తెలిసే ఉంటుంది కదా, మంచిగా చదువుకుని ఒక జాబ్ చేయక ఈ బిగ్ బాస్ అది ఇది అని ఇవన్నీ అవసరం అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అన్నారా?
మా ఇంట్లో ఏంటంటే అన్న, నేను ఏదంటే అదే. ఎందుకంటే నేను ఏదైనా ఆలోచించేస్తాను.
ఓకే.
నాకు ఎవ్వరూ ఇంట్లో ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు అని నన్ను ఎవరు క్వశ్చన్ అయ్యరన్న, చెప్పరు. ఎందుకంటే నా మీద నమ్మకం. నేను ఏది చేసినా కరెక్ట్ చేస్తానని వాళ్ళకి నమ్మకం. మెయిన్ ఏంటంటే నేను బిగ్ బాస్ హౌస్కి సెలెక్ట్ అయ్యానని చెప్తే ఎవరు నమ్మలే, ఏదో
బట్టి చెప్తుండేమో అనుకున్నట్టున్నారా?
అనుకున్నారు.
ఓకే.
అరే అది ఫేక్ లింకులు పెడతారా, దానిలో వీడియోలు ఎందుకు అప్లోడ్ చేశారు అని మా ఫ్రెండ్స్ కూడా భయపెట్టారు.
ఓకే.
కాదురా, నేను మా టీవీలో వస్తుంటే నేను అది ఫోటో తీసుకొని నేను అప్లోడ్ చేశాను, కాదు అదంతా జెన్యున్గా జరుగుతుంది అని చెప్పాను. అరే నిన్ను ఎందుకు సెలెక్ట్ చేస్తారా బిగ్ బాస్లోకి అన్నారు. కానీ బై గాడ్ గ్రేస్ అక్కడ దాకా వెళ్ళిన.
మెయిన్గా రిజెక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకోవచ్చు, ఓపెన్గా చెప్పేసి?
ఓపెనేనన్నా. మెయిన్ ఏంటంటే నాకు భయంకరమైన స్టేజ్ ఫియర్ అన్న.
ఓకే.
నేను ఎన్ని స్టేజీల మీద సాంగ్స్ పాడిచ్చి దిగినా నాకైతే భయం ఉంటుంది. ఒక్క 1 minute 2 minutes song పాడిన దాకా ఫీర్ పోదు. అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు, నవదీప్ అన్న, బిందు మాధవి గారు, అభిజిత్ గారు కానీ, వీళ్ళు శ్రీముఖి గారు కానీ, వీళ్ళు టీవీలో తప్ప మనం డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు. అలాంటి వాళ్ళు ముందు అంత పెద్ద స్టేజ్ మీద కెమెరాలు, లైటింగ్ అవన్నీ చూసేలేకి కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యా, కొంచెం భయం వేస్తుంది. అయినా కానీ నేను ఒకటే కాన్ఫిడెంట్గా ఉన్నా, వాళ్ళు ఏది అడిగినా సరే నేను 100% మాట్లాడగలగాలి, మాట్లాడాలి కూడా అన్న కాన్ఫిడెంట్తోనే మాట్లాడాను. కొంచెం సేపు ఫస్ట్లో కొంచెం భయం వేసింది, తర్వాత వాళ్ళు కన్వర్జేషన్ జరిగినప్పుడు నేను ఇంకా మామూలుగానే కన్వర్జేషన్ అయిపోయింది, మామూలుగానే మాట్లాడినా. కాకపోతే ఏంటంటే నేను చెప్పిన ఆన్సర్లతో వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదు అంతే.
ఓకే. ఇప్పుడు స్టేజ్ పైనే అంత ఫియర్ ఉందని చెప్పేసి మీరు అన్నారు. ఒకవేళ హౌస్లోకి పంపిస్తే ఫియర్ అట్లనే ఉంటుండే?
అది కొంచెం సేపు లేదన్నా, అది స్టార్టింగ్ హౌస్లోకి వెళ్ళిన ఒక్క 1 మినిటే నాకు ఫీర్ అనిపించింది.
ఓకే.
తర్వాత ఇంకలే, తర్వాత అలా ఏం లేదు. అలా అనుకుంటే నవదీప్ అన్నతో అంత ఫైర్గా నేను ఎందుకు చెప్తా, నేను సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నాను అనేసి.
ఇప్పుడు అందులో కామన్ మ్యాన్స్ చాలా మంది వచ్చారు కదా, అందులో మీకు బాగా నచ్చిన క్యాండిడేట్స్ ఎవరు?
నచ్చిన వాళ్ళంటే నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారన్న.
ఓకే, చెప్పేసి.
<laughs> వైజాగ్ మాధురి అనే అమ్మాయి నాకు మంచి చెల్లి అయిపోయింది. ఆ అమ్మాయి అంటే నా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో తనది కూడా అలాగే ఉంది.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అంటే ఒక ఫ్యామిలీ బాగా కనెక్ట్ అయింది తను.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఓకే.
తనకు కూడా రెడ్లు ఇచ్చి పంపించారు. తను నేను బాగా క్లోజ్ అయినా. ప్రియా శెట్టి, పవను, ఆర్మీ పవను అంటే సోల్జర్ కదా, నేను కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని ప్రయత్నాలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను కాబట్టి మా ఇద్దరికి బాగా కనెక్టివిటీ అయిపోయింది.
అంటే వీళ్ళందరూ నీకు ముందే పరిచయమా లేదంటే అక్కడికి వచ్చాక పరిచయం?
లే అన్న, హౌస్లోకి వెళ్ళి నాకు అక్కడ అగ్నిపరీక్ష షోలోనే పరిచయం మాకు.
పవన్ బాగా క్లోజు. అరే అరే అనే స్టేజ్ దాకా వెళ్ళిపోయాను.
ఇప్పుడు పవన్ని మేము ఏంటంటే దానిపైన చూసినాం, స్టేజ్ పైన కానీ స్క్రీన్లో చూసినాం, కానీ డైరెక్ట్గా అయితే మేము కలవలేం కాబట్టి నువ్వు డైరెక్ట్గా కలిసినావు కాబట్టి పవన్ గురించి నీకు అర్థమైంది.
పవన్ చాలా జెన్యూన్ అన్న. తనేంటంటే నాకు కూడా అంటే నేను ఎప్పుడు అంత పెద్ద స్టేజ్కి వెళ్ళలేదు కాబట్టి నాకు ధైర్యం చెప్పేవాళ్ళు. శ్రీజాదమ్ము కూడా బాగా ధైర్యంగా ఉండేది. ప్రియా శెట్టి కానీ, మేము ఒక ఐదుగురు బ్యాచ్, మాధురి, ప్రియా శెట్టి, పవను, శ్రీజాదమ్ము, నేను, ఇంకా Siddipet model.
Siddipet model, okay.
Siddipet model కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు. అంటే అందరూ ఉండేవాళ్ళు. మాకు ఎక్కువ కనెక్ట్ అయింది ఏంటంటే పవను నేను బాగా క్లోజు. శ్రీజాదమ్ముకు నాకు గ్రూప్ డిస్కషన్లో చిన్న వాదనలు కూడా అయినాయి. మా 10 మంది బ్యాచ్లో ఎక్కువ మంది వెళ్ళింది మేము ఆరుగురు. మా బ్యాచ్లోనే ఆరుగురు వెళ్ళారనమాట. ఆరుగురులో మా బ్యాచ్లో వాళ్ళు ఇద్దరు, ప్రియా శెట్టి, శ్రీజాదమ్ము ఉన్నారు.
బిగ్ బాస్కి వెళ్ళి బిగ్ బాస్లో గెలిచిన తర్వాత మెయిన్గా నువ్వేం చేద్దాం అనుకున్నావు అసలు ఒకవేళ గెలిస్తే?
నేను గెలిస్తే ఒకటే అనుకున్నానన్న. నేను ఇంటర్ ఆ చదివే టైంలో మా అమ్మమ్మ చనిపోయారు యాక్సిడెంట్లో.
ఓకే. ఎవరు?
మా అమ్మమ్మ అంటే మా నాన్నకి మేనత్తామ, కానీ నన్ను పెంచిందన్న చిన్నప్పటి నుంచి మంచిగా పెంచింది.
ఓకే ఓకే ఓకే. ఆహా, ఓకే.
ఆమెని నేను ఆ చిన్న వయసులో నేను ఆమె సరిగ్గా చూడలేకపోయినా. అంటే బాగా దీన స్థితిలో చనిపోయింది ఆమె. నేను ఏదన్నా చెయ్యాలన్నా చేయలేని పిల్లోడిని, స్కూల్ టైం 10th అట్లా 10th అయిపోయి ఇంటర్కి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ చనిపోయింది యాక్సిడెంట్లో. ఎప్పటికైనా సరే వృద్ధాశ్రమం ఒకటి పెట్టాలని, చిల్డ్రన్స్ హోమ్ ఒకటి పెట్టాలని ఇప్పుడు కాదు చిన్నప్పటి నుంచి అనేవాడిని. అందరూ ఒరే నువ్వున్న స్థితి ఏంటి, నువ్వు మీరు మీరు ఉండటానికే కష్టం అవుతుంటే నువ్వు వృద్ధాశ్రమం పెడతావా, చిల్డ్రన్స్ హోమ్ పెడతావా అని ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు అన్న.
<laughs> ఓకే.
నేను అదే అనుకున్నా. అది వస్తే మళ్ళీ ఇంకొకటి భయం, నేను ఒకవేళ ఈ మాటలు మాట్లాడితే స్టేజ్ మీద పల్లవి ప్రశాంత్ కూడా ఇట్లా అన్నారు అని అతనితో పోలిసి మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తారేమో అనేసి ఆ ఓటు కూడా తేలేదు వాళ్ళు.
<laughs> ఈ ఫార్మర్ అనే దానివల్ల మీకు ఎఫెక్ట్ అయిందా? ఫార్మర్ అని పెట్టుకోవడం వల్ల?
నన్ను అడిగారన్న, పల్లవి ప్రశాంత్ని ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చావా అని అడిగారు నన్ను. నేను ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకోను, నాకు నేనే ఇన్స్పిరేషన్ అని చెప్పాను.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ మీకు కరెక్టే అనిపించిందా?
తన గేమ్ తను ఆడాడన్న, అంతే కదా.
అంటే తన గేమ్ తన ఆడాడు, ఓకే, అంతవరకు అందరు సపోర్ట్ చేస్తారు.
అంటే అదొక
ఒక ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు అంతే.
అంటే ఎప్పటికైనా కానీ అన్న మాట ఇచ్చినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి.
లేదంటే సైలెంట్గా ఉండాలి.
తన కట్టుబడి ఉండాల, మాట ఇవ్వకూడదు అట్లాంటప్పుడు. అదైతే నేను పక్కా చెప్తా. పల్లవి ప్రశాంత్కి మా ఫ్యామిలీ అంటే ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వెళ్ళాడని చెప్పి నేనేంటి నా ఫ్రెండ్స్ ఏంటి అందరం తెగ ఓట్లు వేసేసాం. అస్సలు తన కోసమే చూసేవాళ్ళం షో ఆ సీజన్లో. అట్లాంటిది మనోడు కొంచెం మాట ఇచ్చేసి కొంచెం తప్పినట్టు ఉండేసరికి కొంచెం అనిపించింది. నేను ఒకటేంటన్నా, మాట ఇచ్చినప్పుడు అది కట్టుబడి ఉండాలి.
అవును, లేదంటే మాట ఇవ్వద్దు.
నేను పక్కా ఫిక్స్ అయి ఉంటా, దానికి పక్కా ఉంటా. నాకు అబద్ధం చెప్తే నాకు చాలా కోపం.
చెప్పాలి, చెప్పిన దానికి కట్టుబడి ఉండాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. నేను ఒకటే అనుకున్నా, ఒక ఫార్మర్ సింగర్ అయ్యి, సింగర్ టైటిల్ విన్నర్ అయ్యి బయటికి రావాలనుకున్నా. బట్ పరిస్థితులు అనుకూలించలా. తనకు అనుకూలించినవి, అనుకూలించినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా.
చేసుకోవాలి.
టైటిల్ కొట్టడం అంటే టైటిల్ అది జనం మీద ఆధారపడి వచ్చిందన్న.
అవును.
టైటిల్ కొట్టావు, దానికి సంబంధించిన గొప్పతనం ఎక్కడ చేకూర్చావు?
వర్క్ అనేది చేయలేకపోతుంది.
దానికి గొప్పతనం ఎక్కడ చేకూర్చావు? లేదు కదా.
50% చేసినా పేరు అనేది పెరిగేది కానీ తగ్గకపోయేది.
అదే కదా.
క్రేజ్ అనేది ఇంకా ఉండేది.
చాలామంది అదే ఎక్కడ దాకా ఇంక్లూడ్, నేను కూడా అదే ఫీల్ అవుతున్నా అన్న.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు అగ్ని పరీక్ష వరకు వెళ్ళారు, రిజెక్ట్ అయ్యారు, వచ్చారు. మీరు సింగర్ కూడా, పాటలు కూడా పాడతారు. ఒక్క పాట పాడండి, మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే, నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరితినే, ప్రేమంటే ఇన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే, నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలెనులే, ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే, ఈ పూట చెలినా మాట ఇక కరువైపోయెనులే, అదరము ఉదరము నడుమన ఏదో అలజడి రేగెనులే, ఈ క్షణలో నిరీక్షణలో అరక్షణముక యుగమేలే, చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయెనులే, నా ఆశలా ఊసులే చెవిలోన చెబుతానే, నీ అడుగుల తడగని గురుతులే ప్రేమ చరితని అంటానే, ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే.
సూపర్ అసలు నిజంగా సంగీతం నేర్చుకున్నారండి మీరు?
లేదన్నా.
ఇంత బాగా పాడుతున్నారు నిజంగా. మంచిగా ఇంత మంచి టాలెంట్ని పెట్టుకొని మీరు ఏదో అది మీకు అది తక్కువ అని నేను అనుకుంటున్నా. మీకు ఇంత మంచి టాలెంట్ ఉంది కాబట్టి అది కూడా ఒక ప్లాట్ఫామ్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఏ విధంగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా ఉంటుంది. బట్ మీరు ఈ సింగింగ్ ఫీల్డ్లోనే ఇంకా ముందుకెళ్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి నా ఆలోచన.
అంటే బిగ్ బాస్ అంటే ఇష్టం కదన్నా బాగా, సింగింగ్ అన్నా ఇష్టమే. నా వాట్సాప్ క్యాప్షన్ కూడా ఉంటుంది, సింగింగ్ నా ప్రాణం, పోలీస్ నా గమ్యం అనేసి.
<laughs> ఓకే.
అట్లాగే అది ఇంకా నాకు వచ్చిన గొప్ప అవకాశం కదా.
అవును.
అది కాక పిచ్చి బిగ్ బాస్ అంటే. ప్రతి ఎపిసోడ్ లైవ్ జియో హాట్స్టార్ సబ్స్క్రైబ్ చేసుకొని అలా చూసేవాడిని లైవ్లో కూడా. అంత ఇంట్రెస్ట్ ఉన్నది. అదిగాక నాగార్జున సార్ని చూడడం అంటే చిన్నప్పటి నుంచి ఫ్యాన్ ఆయనకి నేను.
ఓకే.
ఆయన డ్రెస్ సెన్స్ ఎలా ఉంటుందో అలా కుట్టించుకునేవాళ్ళం మేము కూడా.
<laughs> సూపర్.
మరి అంత గొప్ప అవకాశం వచ్చినప్పుడు జస్ట్ అలా షేక్ హ్యాండ్ ఇచ్చేసి అసలు అది థ్రిల్ అనమాట. అట్లా షేక్ హ్యాండ్ ఇచ్చినా చాలు అన్న, ఆయన్ని అట్లా దగ్గర నుంచి చూద్దామన్న అవకాశం లేకుండా పోయింది నాకు. అలా.
ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అది కాకుండా ఇంకా మంచి దానికి వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా అంతంత మాత్రమే అని చెప్పేసి విన్నా. అయితే నువ్వు బాగా ఇబ్బంది పడిన రోజులు కానీ బాగా బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయా?
ఓహ్! కోకోల్లన్న.
ఒకటి మనోళ్ళ కోసం షేర్ చేసుకోండి.
నేను లైఫ్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేశానన్న. చాలా అంటే చాలా. నేను చిన్నప్పటి నుంచి ఆహా అన్న డే ఒక్కరోజు కూడా లేదు. అన్నీ స్ట్రగుల్సే, అన్నీ స్ట్రగుల్సే, అన్నీ ఫేసే. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూస్ ఉన్నాయని వచ్చాను అంటే ఏంది, ఏదో కొంత అంటే బిగ్ బాస్ హౌస్లో నేను నన్ను సరిగ్గా నన్ను నేను చూపించుకోలేకపోయాను, కొంచెమే చూపించారు. నేను ఇంటర్వ్యూస్ ద్వారా నేను నలుగురు తెలుస్తాను అన్న ఉద్దేశంతో నేను ఇప్పుడున్న క్రిటికల్ స్టేజ్లో కూడా వచ్చాను. యాక్చువల్గా అమ్మకు బాగాలేదు. బిగ్ బాస్ హౌస్కి వచ్చే ముందు నుంచి అమ్మ బాగాలేదు,
ఓకే. అంటే ప్రాబ్లం ఏంటి?
స్టంట్ వేశారు. ఆమెను అలా పెట్టి ఇందాక కూడా మా అల్లుడు ఫోన్లో చెప్పాడు, అమ్మమ్మకి బాగాలేదు మాయా, ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయింది అనేసి.
ఓకే.
ఇందాక మీరు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా ఫేస్ చేసా. సరే దేవుడే ఉన్నాడు అనేసి దీంట్లో నేను వచ్చిన అవకాశాన్ని అక్కడ యూటిలైజ్ చేసుకోకపోయినా ఇక్కడన్నా కొంచెం ఫేమ్ సంపాదించుకుంటే నా సెట్ అవుతా కదా, నా ఫ్యామిలీని కొంచెం చూసుకుంటాను కదా, నా వర్క్తో పాటుగా నేను కూడా ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా, మనీ ఎట్లన్నా సంపాదించవచ్చు కదా అన్న ఉద్దేశంతో నన్ను ఇక్కడ దాకా వచ్చాను.
అవును.
చాలా ప్రాబ్లమ్స్, చిన్నమన్నా కాదు. నాన్న రిక్షా తొక్కి మమ్మల్ని చదివించిందన్న. మా స్తోమతకి అంత లేదని చెప్పి నాన్న ఆగిపోమన్నాడు చదువులో. ఎయిత్ క్లాస్లో ఆపితే నేను కిరాణా షాప్లో వర్క్ చేసేవాడిని, పొట్లాలు కట్టడానికి.
ఓకే.
నేను చేయని పని లేదన్నా. ఆఖరికి రోడ్డు ఉంటుంది కదా, రోడ్లు ఉంటాయి కదా, రోడ్లకి పడిపోతే తారేసి జిప్సం వేసి వర్క్ చేస్తారు, దుమ్ముని ఇట్లా బ్రష్ పెట్టి తుడిచి ఆ వర్క్ కూడా చేసిన అన్న.
ఆహా! ఓకే.
బేల్దార్ పని చేసా, ఎరువు కొడతాం మేము టాటర్లకి, టాటర్ ఇసుక పని చేసిన. నేను చెయ్యని పని ఇది లేదురా అనడానికి లేదన్న. నా చేతులు చూడండి, అన్ని కాయలు కాసిపోయి ఉంటాయి, అన్ని కాయలే.
అవును.
అంటే వర్కే, నేను ఏది గివప్ ఇవ్వను ఏది కూడా. నా ఫ్యామిలీ నేను ఎలాగోలా హ్యాపీ చూసుకోవాలన్న థాట్తోనే నేను కష్టపడుతున్నానే తప్పితే ఏం లేదన్న. ఫ్యామిలీ అంటే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా, చిన్న ఏమన్నా కాదు. జాబ్ వచ్చిద్దని కానిస్టేబుల్కి ట్రై చేసిన, అది హాఫ్ మార్క్తో మిస్ అయిపోయింది.
అలా అది మిస్ అయిందన్న ప్రాబ్లమ్స్తో ఉన్నప్పుడు ఈ అవకాశం వచ్చింది, ఇలా వచ్చానన్న.
ఇన్ని ప్రాబ్లమ్స్ మైండ్లో ఉండి అవకాశం వచ్చి నేను విన్ అయితే నా ఫ్యామిలీని చూసుకోగలుగుతా అంటే ఒక 5% చూసుకోగలిగి నేను అనుకున్నది సాధిస్తా అని చెప్పేసి మైండ్లో ఉండే కదా. ఒకేసారి రిజెక్ట్ అయినామని తెలియగానే నీకేమనిపించింది, నీ ఫీలింగ్ ఏంది అసలు?
చాలా బాధ వేసింది అన్న, చాలా బాధ వేసింది, ఏడుపు వచ్చేసింది. నేను సామాన్యంగా ఏడవను, పెద్ద బాధ వస్తేనే ఏడుస్తాను అనమాట. ఇంకా అక్కడ నుంచి అట్లా వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని ఒక రూమ్ తీసుకెళ్ళారు. ఇంకా అక్కడ కొంచెం హౌస్లో నాకు చెల్లిలా కనెక్ట్ అయింది మాధురి. తనను చూడంగానే ఇంకా నాకు కొంచెం కళ్ళల్లో ఆగలేదు. ఇంకా తను ఆల్రెడీ రిజెక్ట్ అయ్యింది, నాకంటే ముందే రిజెక్ట్ అయ్యింది.
ఓకే.
బాధలు అంత బాధపడ్డా అనమాట. కాకపోతే ఎక్కడ ఏడిస్తే ఈ కెమెరాస్లో చూపిస్తారేమో, అది చూసి మా అమ్మ వాళ్ళు బాధపడతారేమో అన్నది ఇప్పటికీ చాలా అనమాట.
అవును. <laughs> ఓకే.
మా అమ్మ వాళ్ళు బాగా సెన్సిటివ్ అన్న, పెద్దవాళ్ళు అందరూ. ఇంకా నేను ఎంత కష్టపడుతునేసరికి నా ఎందుకులే నాన్న, ఏదో ఒకటి మనం చేసుకుందాంలే, ఇట్లా ఎందుకు నువ్వు అట్లా అట్లా ఊర్లో వెళ్ళిపోయి అన్నన్ని రోజులు మేము ఉండలేకపోతున్నాం అని అమ్మ అలా చెప్తూ ఉంటారు అన్న.
ఇప్పుడు ఎంత వస్తుంది అమ్మకి నాన్నకి వర్క్ చేస్తే డైలీ?
అమ్మకి చేయలేదన్న, అమ్మ చేయలేదన్న.
అమ్మ ఇప్పుడు హెల్త్ బాగాలేదు. ఓకే.
నాన్న ఏంటంటే పొలమే చూసుకుంటూ ఉంటారు. నాన్నతో పాటు నేను కూడా వర్క్ చేస్తూ ఉంటా. వర్క్ చేస్తానే కాంపిటేటివ్ చదువుకుంటున్నా నేను. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే నేను కాకినాడ కానిస్టేబుల్ మెయిన్స్ ఉంది నాకు, ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత
ఓకే. ఇటు నీ అంటే అంతో ఇంతో నీ ఖర్చులకి ఇంట్లో చూసుకోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుండొచ్చు. ఎందుకంటే నార్మల్గా అందరు వర్క్ చేసిన వాళ్ళ ఇంట్లోనే కొంచెం ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి.
నేను ఏంటంటే ఇంకా కొంత అప్పు తీసుకొని కాకినాడ వెళ్ళేసి చదువుకున్నా అన్న. మా ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేశారు. అక్కడ నుంచి చదువుకుంటా మళ్ళీ చదివాను బాగా. అదే టైంకి నాకు ఎగ్జామ్స్ ముందు అమ్మకి అట్లా ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. ఇంక వెంటనే అక్కడ నుంచి వచ్చేసి అమ్మకి ఆపరేషన్ చేయించాను. ఆ అమ్మకి ఆపరేషన్ చేసిన వారానికి నాకు కానిస్టేబుల్ జాబ్ మెయిన్స్ పెట్టేశారు. ఆ టెన్షన్లో కొంచెం నాకు ఈ జాబ్ రాకపోతే ఫ్యూచర్ లేదు కదా నాకు తర్వాత అన్న ఉద్దేశంతో రాసి కన్ఫ్యూషన్లో 3 బిట్లు అసలు ఆన్సర్లే పెట్టలేదు. బుక్లెట్లో పెట్టుకున్నా, దానిలో పెట్టలేదు, మెయిన్ ఎగ్జామ్ దాంట్లో పెట్టలేదు. అక్కడ మిస్ హాఫ్ మార్క్తో. సరేలే ఇంకా ఫైన్ అనుకున్నా అన్న.
మేబీ బిగ్ బాస్లోకి వెళ్తే అమ్మని చూసుకోవడానికి నువ్వు దూరంగా ఉంటావని రిజెక్ట్ అయినావేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
లేదన్నా, అమ్మ వాళ్ళు అలా ఉన్నా సరే అమ్మ వాళ్ళు చాలా స్ట్రాంగ్, చాలా అంటే చాలా స్ట్రాంగ్ అమ్మ వాళ్ళు. అమ్మ చేయని పని లేదు, నాన్న పని చేయని పని లేదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే నేనేదో ఇబ్బంది పడుతున్నానని ఫీల్ అవుతున్నారు. అసలు నేను ఎంత దూరం వచ్చాను అనగానే మా అమ్మ వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో. నాన్న ఇట్లా సెలెక్ట్ అయ్యాను మా అమ్మ వాళ్ళకి చెప్తే, మా అమ్మ అంటే అందరికీ చెప్తుంది మా అమ్మ, అబ్బాయి నాగార్జున ప్రోగ్రాంకి మా అమ్మ వాళ్ళు కూడా చూస్తారు బిగ్ బాస్.
అవునా?
నాగార్జున మా అమ్మకి పిచ్చి, మేమందరం చూస్తాం, మా అమ్మ కూడా చూస్తుంది. ఆ టైంకి వచ్చేలేకే రే నాగార్జున పెట్టండి రా, నాగార్జున పెట్టండి రా అనేది.
ఓకే.
ఆమె కూడా అప్పటికి మొన్న షో అగ్ని పరీక్ష టీవీలో వేసారంట. నువ్వు కనపడలేదు నాన్న అని అంటుంది, నేను పొలం నుంచి వచ్చేలేవు.
కొంచెం వేసారులే అమ్మా, నీకు అర్థం కాదులే, పెద్దది అమ్మ 56, 60 దాకా ఉంటాయి అమ్మకి, నీకు కనపడదులేమా అని చెప్పిన. ఇంకేం చెప్తానన్న, వాళ్ళకేం చెప్పలేని పరిస్థితి.
అంతే.
నాన్న నువ్వు పాటలు పాడతావు కదా దానికి వెళ్ళు, ఎందుకమ్మా మనకి ఇలాంటివి అంటూ ఉంటారు వాళ్ళు. కాకపోతే నేను సక్సెస్తో చూపించాలి వాళ్ళకి.
నీకు మంచి టాలెంట్ ఉంది బ్రో, నీ మంచి టాలెంట్ ఉంది. నీ టాలెంట్ ఈ రోజు కాకపోయినా రేపటి రోజు ఒక మంచి అవకాశం వస్తుంది, మంచిగా ముందంజలో ఉంటామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా.
టైం
సో ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలి, ఇట్లనే మీరు ముందుకెళ్ళాలి. ఈ ఒక్కటే కాదు, ఒక స్టెప్ ఎక్కారు, ఇంకా ఒక స్టెప్ ఎక్కిరంటే కొంచెం భారం తగ్గినట్టే కదా. ఇంకా ఇంకా ముందుకెళ్తా ఉంటే మనం అనుకున్నది గోల్ రీచ్ అవుతాం.
రీచ్ అవుతుంది.
కాబట్టి మీరు ఇట్లనే ముందుకెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు డిసప్పాయింట్ కాకుండా ఈ ఎనర్జీ తెచ్చుకొని ఇంకా కొంచెం సక్సెస్ వైపు ముందుకెళ్తా ఉంటే సక్సెస్ కంపల్సరీ వస్తుంది. కాబట్టి మంచి రోజులు వస్తాయి తప్పకుండా, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. లాస్ట్గా చివరిగా మన బిగ్ బాస్ చూసే వాళ్ళకి కానీ మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పేసేయండి. బిగ్ బాస్ చూసే వాళ్ళకి మీరు ఎందుకు రిజెక్ట్ అయ్యారు దాని గురించి కాకుండా నెక్స్ట్ ఇయర్ మీలాంటి వాళ్ళు చాలామంది వద్దాం అనుకుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఏమన్నా చెప్పాలంటే?
నేను ఒకటే చెప్తాను, అందరికీ చెప్తున్నా, అక్కడ జరిగిన ప్రాసెస్ మొత్తం చాలా జెన్యున్గా జరిగింది అని నాకు అనిపించింది. మెయిన్ ఏంటంటే నాకు అక్కడ ఉన్న స్టార్టింగ్ స్టేజ్ ఫియర్ వల్ల నేను వాళ్ళని నా పర్ఫార్మెన్స్తో, నా ఆన్సర్లతో వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోయాను. కానీ అక్కడైతే నాకు చాలా వరకు అనిపించింది ఏంటన్నా జెన్యున్గా జరిగింది. ఎందుకంటే నా పక్కన ఉన్న నా ఫ్రెండ్స్ వెళ్ళారు, ఆర్మీ పవన్ కానీ, దమ్ము శ్రీజ కానీ, ప్రియా శెట్టి వెళ్ళారు.
అవును,
కాకపోతే కొంతమందిని రిజెక్ట్ చేశారు. ఓకే ఫైన్, వీళ్ళు వెళ్ళి దీన్ని చూస్తే ప్రాసెస్ ఏంటంటే బాగానే ఉంది, వాళ్ళకే సపోర్ట్ చేయండి. బై ఛాన్స్ మేము కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో మళ్ళీ మేము కానీ మా ఛాన్స్ ఉంటే మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తే హ్యాపీ ఫీల్ అవుతాం.
ఓకే, చివరిగా ఒక మంచి పాటతో ముగించేసుకుందాం.
దారి చూడు దుమ్ము చూడు మామ దున్న పోతుల బేరే చూడు, దారి చూడు దుమ్ము చూడు మామ దున్న పోతుల బేరే చూడు, కమలపూడి కమలపూడి కట్ట మింద మామ కన్నె పిల్లల జోరే చూడు, కన్నె పిల్లల జోరే చూడు, కన్నె పిల్లల జోరే చూడు, బులుగు సొక్కా వేసిన వాడా పిలగా చిలక ముక్కు చిన్నవాడా, బులుగు సొక్కా వేసిన వాడా పిలగా చిలక ముక్కు చిన్నవాడా, చక్కని చుక్క చక్కని చుక్క దక్క చూడు మామ చిత్రకన్ను కొంటేవాడా, చిత్రకన్ను కొంటేవాడా, చిత్రకన్ను కొంటేవాడా.
సూపర్ సూపర్ అన్న. చూసారు కదండి మన బిగ్ బాస్ వరకు అగ్ని పరీక్ష వరకు వెళ్ళొచ్చిన వికాస్ అన్న లైఫ్ ఇది. ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you.